Z P H S plus north Valluru
north Valluru ఉపాధ్యాయులైన మేము మా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే పూర్తి బాధ్యతను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాము.
ఉపాధ్యాయులైన మేము మా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్ది పూర్తి బాధ్యతను స్వీకరిస్తున్నాము.
మాది కేవలం బోధన మాత్రమే కాదు,
మాది కేవలం బోధన మాత్రమే కాదు,
ఇది ఒక సంకల్ప యాత్ర.
ఇది ఒక సంకల్ప యాత్ర.
ఈ యాత్రలో ప్రతి విద్యార్థి చదవగలిగేలా, రాయగలిగేలా, ఆలోచించగలిగేలా, ప్రశ్నించగలిగేలా, సమస్యలు పరిష్కరించగలిగేలా
ఈ యాత్రలో ప్రతి విద్యార్థి సమస్యను పరిష్కరించగలిగేలా
తీర్చిదిద్దడమే మా ధ్యేయం. వారు స్పష్టంగా చదవడం, అర్థం చేసుకోవడం, భావ ప్రకటన చేయడం, సంఖ్యల పట్ల అవగాహన కలిగి ఉండడం, గణితాన్ని జీవితంలో అన్వయించడానికి నా పూర్తి సహకారం అందిస్తాను.
సంఖ్యల పట్ల అవగాహన కలిగి ఉండడం, ఫలితాన్ని జీవితాన్ని అన్వయించడానికి నా పూర్తి సహకారం అందిస్తాను.
వారి భాష, భావోద్వేగ, మానసిక, నైతిక, గణిత సామర్థ్యాల అభివృద్ధి కోసం నా జ్ఞానం, నైపుణ్యం అన్నిటినీ అంకితం చేస్తాను.
వారి నా జ్ఞానం, నైపుణ్యం అన్నిటినీ
నేను నిరంతరం నేర్చుకుంటూ నా బోధనను మెరుగుపరుచుకుంటూ వారిలో నైపుణ్యాలను,
నేను నిరంతరం నేర్చుకుంటూ నా బోధనను మెరుగుపరుచుకుంటూ
నైపుణ్యాలను, ఆసక్తిని పెంపొందించేలా కృషి
ఆసక్తిని పెంపొందించేలా కృషి చేస్తాను. ఈ లక్ష్య సాధనలో తల్లిదండ్రులు మరియు సమాజ సహకారంతో గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ అనే మన రాష్ట్ర సంకల్పాన్ని సాధించడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నా.
ఉపాధ్యాయునిగా ఇది నా బాధ్యత, నా గౌరవం.
ఉపాధ్యాయునిగా.
జై హింద్.
ఆటంకం లేకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామని, తోడ్పడుతూ అంది తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. మా పాఠశాల అభివృద్ధి క్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలు బా బంగారు భవిష్యత్తు కోసం వారి విద్య ప్రమా ప్రమాణాలను మెరుగుపరచడంలో పాటు శారీరక, మానసిక, నైతిక విశా వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తి సహకరిస్తానని, సమాజ నిర్మాణం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.